Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ నెగ్లెక్ట్ పార్ట్. అంటే ఒకవేళ మీరు వెజనల్ కాన్డిడియాసిస్ కానీ ఇట్లాంటి వైట్ డిశ్చార్జ్తో సఫర్ అవుతూ ఉంటుంటే దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుంది గుర్తుపెట్టుకోండి. నార్మల్ వైట్ డిశ్చార్జ్ అనేది వైట్ కలర్, ఎగ్ యోల్క్ కలర్లో ఉంటుంది. అది కూడా పీరియడ్స్ వచ్చే 1-2 డేస్ లేదు అని అంటే ఎక్సైట్ అయినప్పుడు వచ్చే డిశ్చార్జ్ అనమాట. అది కాకుండా అబ్నార్మల్గా వెజనల్ డిశ్చార్జ్ రావడం, పెయిన్ ఉండడం, నడుం నొప్పి ఉండడం, కాళ్ళు లాగడం, బర్నింగ్, ఇరిటేషన్, ఇచ్చింగ్ ఇలాంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా రెడ్గా అయిపోవడం వల్ల ఇవి ఇన్ఫెక్షన్ తాలూకా లక్షణాలు అనమాట. ఈ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనం పట్టించుకోకుండా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉంటే ఈ ఏదైతే రీప్రొడక్టివ్ సిస్టమ్ దగ్గర ఉన్న ఇన్ఫెక్షన్ బాడీ అంతా కూడా సోకే ఛాన్స్ ఉంటుంది. అంటే సిస్టమిక్ ఇన్ఫెక్షన్ కింద మారే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇలాంటి సిమ్టమ్స్ కనుక మీరు సఫర్ అవుతుంటే ఖచ్చితంగా doctor consultation as soon as possible తీసుకోండి. Coming to the consultation part, మీరు కనుక వెజైనల్ కాన్డిడియాసిస్తో కానీ లేదంటే ఇంకేదైనా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్తో కానీ సఫర్ అవుతూ ఉంటుంటే if you want to consult us, మీ ఇంటి దగ్గరలో ఉంటే వచ్చి ఇన్ పర్సనే కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అని అనుకుంటే we will let you know. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ను కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది మా మెడిసిన్స్. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe 4 to 8 business days మా మెడిసిన్స్ మీ డోర్ స్టెప్కి రీచ్ అవ్వడానికి టైం పడుతుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఈ నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.comని ఒకసారి చూడండి. మీరు కనుక వెజనల్ కాన్డిడియాసిస్ లేదంటే female reproductive system problems suffer అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే why should you choose Fidicus Homeopathy? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో హై సక్సెస్ రేట్ ఉండడం. ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ లేదంటే వెజైనల్ కాన్డిడియాసిస్ కానీ ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ వీటిలో ఆల్రెడీ ఉన్న కేసెస్లో మాకు మంచి సక్సెస్ రేట్ రావడం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ మెడికేషన్, మీకు ఏదైతే ప్రోగ్నోసిస్ ఉందో, ఎలా ఉంది కేసు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ట్రీట్మెంట్ ఆప్షన్స్ని మీకు చెప్పడం. దాంతోపాటు పర్సనల్ కేర్, అంటే ఏమన్నా మీకు ఇబ్బంది ఉంది, అపోహ ఉంది, భయాలు ఉన్నాయి వీటి గురించి అంటే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం, పర్సనల్ కేర్ ఇవ్వడం ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. So if you want to choose health, if you want to choose cure for your diseases, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.